హలో, ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ తయారు చేసేది చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. కొంచెం చెక్క, 2 మొగ్గలు, ఓ పెద్ద ఎర్రగడ్డ వేసుకున్నాము, పచ్చిమిర్చి, బాగా వేపుకోవాలి. కొంచెం ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఒక పెద్ద టమాటా వేసాను. ఇదంతా నేను పావు కేజీ మటన్కే వేస్తున్నాను కొలతలు. మీరు కావాలంటే దాన్ని బట్టి ఎక్స్ట్రా వేసుకోండి. టమాటా మెత్తబడిన దాకా ఉంచుకుందాము, ఎందుకంటే అట్లాగే ఉండిపోతాయి ముక్కలు ముక్కలుగా. ఇప్పుడు కొంచెం మసాలా, 3 స్పూన్లు మసాలా వేస్తున్నాను. ఇది కొబ్బరి, తెల్లగడ్డ, అల్లము, ధనియాలు అన్నీ వేసిన మసాలా ఇది. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు వేగిపోయింది మసాలా. దీంట్లో మటన్ వేసేద్దాం. తగినంత కాదు, కొంచెం వేసుకుందాము, చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ వేస్తే ఏంటంటే ముక్కలు గట్టిగా అయిపోతాయి, ఉప్పు వేయడం వల్ల మెత్తబడవు అనమాట. అందుకని కొంచెం వేస్తున్నాను, కావాలంటే చూసి మళ్ళీ వేసుకోవచ్చు. కారం 2 స్పూన్లు వేస్తున్నాను. పసుపు అర స్పూను, ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీనికి సరిపడా నీళ్ళు అంటే ఇది ముక్కలు మునిగేలాగా నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు ముక్కలు మునిగేలా నీళ్ళు పోసాను, సరిపోతాయి. ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకొని చూద్దాం, చూపిస్తాను. ఇది పెట్టేసాను మూత. ఇప్పుడు 5-6 విజిల్స్ అయిపోయాక చూపిస్తాను. విజిల్ పోయింది, మటన్ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు గార్నిష్ చేసుకుందాం. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. బాగా మంచి టేస్ట్ ఉంటుంది. కుక్కర్లోనే ఉడకబెట్టుకోండి మటన్ అయితే, వేస్ట్ కాకుండా పులుసు మంచి బాగా టేస్ట్ ఉంటుంది. నేనైతే మటను కుక్కర్లోనే ఉడకబెట్టుకుంటాను, చాలా బాగుంటుంది. కానీ ఉప్పు మాత్రం ముందు వేసుకోబాకండి, తర్వాత కావాలంటే చాలా పోతే కలుపుకోవచ్చు. ఉప్పు ముందే వేస్తే ముక్క అయితే తొందరగా ఉడకదు, కుక్కర్లో వేసినా కానీ ఉడకదు. అది ముందు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. చాలా టేస్టీ అయిన మటన్ పులుసు కర్రీ నచ్చితే ఒక లైక్.